హాయ్ అండి, welcome to Lakshmi creation. మగ్గం వర్క్ చూపిస్తాను మీకు. First sari blouse colour combination చూపిస్తాను. ఒకసారి చూడండి. శారీ వచ్చేసి లైట్ డార్క్ సిమెంట్ కలర్, దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. మనం ఆరెంజ్ కలర్ పట్టు క్లాత్ తీసుకొని దాని మీద మనం వర్క్ చేసాం. ఒకసారి చూడండి. ఇప్పుడు నాకు డిజైన్ చూపిస్తాను. ఫస్ట్ మనం చేసిన వర్క్ చూపిస్తాను. ఇదిగోండి, బ్యాక్ రౌండ్ నెక్ మనం కట్ వర్క్ చేసాం అన్నమాట. దీంట్లో కూడా ఫ్లవర్ వర్క్ వచ్చింది చూడండి ఒకసారి. ఫ్లవర్ వర్క్ వచ్చింది, spring, colour beads, sugar beads చూడండి, జార్కెట్స్ ఇవన్నీ వచ్చింది. రౌండ్ నెక్ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అక్కడక్కడ pink, gold, dark cement colour, colour combination అయితే బాగుంది. రౌండ్ నెక్ అయితే మనం కట్ అప్ చేసాము. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి front front orange colour blouse, dark cement colour colour combination. దీంట్లో లైట్ గా పింక్ కలర్ హ్యాండ్స్ చూసారా, హాఫ్ అండ్ హాఫ్ హ్యాండ్స్ చూసారా ఇస్తారు. చూడండి ఒకసారి బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ కింద బీడ్స్ వేసేసరికల్లా పోతలు కుట్టేసేసరికల్లా బీడ్స్ వేసి పోతలు కుడితే బ్లౌజ్ కి ఆ సన్నం వచ్చింది. ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. సరే, ఆల్రెడీ వర్క్ మనం ఒకసారి పెట్టాము, మనం పోస్ట్ చేసాము. కానీ ఇది ఇంకా బాగుంది అనిపించింది నాకు, అందుకనే మళ్ళీ తీస్తున్నాను వీడియో. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా లుక్ వచ్చింది. Front part, hands, back side, front side. Hands కి ఎట్లయినా పూతలు వేస్తే ఆ లుక్ వేరే అండి. హ్యాండ్స్ పూతలు వేస్తే ఆ లుక్ వేరే. దీనికి మనం క్లాత్ తో ఇచ్చాము అన్నమాట. హ్యాండ్ వాళ్ళు వర్క్ హ్యాండింగ్స్ వద్దన్నారు, అందుకని మనం క్లాత్ తో ఇచ్చాము.
క్లాత్ అనేది కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ బాగుంది కదా. మగ్గం వర్క్ కాదండి, మనకు మన దగ్గర మిషన్ వర్క్, క్లాత్ డిజైన్స్ ఏవైనా కుడతాం. మీకు ఏదైనా కావాలి అనిపించిందంటే, మనం పోస్ట్ చేసిన దాంట్లో ఏదైనా కావాలనిపించిందంటే మీరు కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా లైక్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.